ప్రత్యేకంగా గుడ్ మంచిది అంటే మంచి శుక్రవారం. ఈ శుక్రవారం అంటే ఎన్ని శుక్రవారాలు మన జీవితంలో చూడలేదు. సంవత్సరంలో దాదాపుగా యాభై రెండు శుక్రవారాలు ఎన్నో వస్తాయి కదా. ఏది కూడా మంచిది కాదు. ఈ రోజే గుడ్ ఫ్రైడే అంటే మంచి శుక్రవారం. మరి ఇది ఏంటంటే యేసు ప్రభు వారు మరి మనం ఎన్నో సంవత్సరాల నుండి ఎన్నో ఎంతో మంది దేవుని యొక్క దాసుల ద్వారా మనం వింటూ ఉన్నామండి. మనం వింటూ వచ్చేంత వరకు కూడా యేసు ప్రభు వారు సిలువ వేసిన రోజండి ఈ రోజు. మరి చూడండి, ఇంతవరకు మరి మొదటి మాట అంటే పాస్టర్ గారితో పాస్టర్ గారు అడిగినప్పుడు నేను అదే నాలుగో మాట నేను మాట్లాడతానండి అని చెప్పాను. ఇప్పుడు నాలుగో మాట కాదు, మాట్లాడేసారు, అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్ లో కూడా వచ్చేసింది కదా. ఏదో ఒక మాట అండి దేవుని యొక్క వాక్యం నుండి. చూడండి, ఇక్కడ న్యాయ ఇరవై ఏడు అండి, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయంలో అక్కడ ప్రాముఖ్యమైనటువంటి ఒక వచనం వచనాలు కొన్ని వచనాలు మనకి అక్కడ కనపడతాయండి. చూడండి, అక్కడ ఇరవై ఏడు పంతొమ్మిదవ వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుదామండి. అక్కడ అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దున ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడుతునని అతని వద్దకు వర్తమానము పంపెను. జస్టిస్ అంటే న్యాయపీఠం మీద కూర్చునే జడ్జి. ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తి కానివ్వండి, హైకోర్టు న్యాయమూర్తి కానివ్వండి, తర్వాత మన టౌన్ పరంగా మండలాల పరంగా న్యాయమూర్తులు జడ్జెస్ ఉంటారండి కొంతమంది. అంటే న్యాయపీఠం మీద కూర్చో అంటే వాదించేవారు లాయర్లు, అడ్వకేట్లు వాళ్ళు వాదిస్తూ ఉంటారండి. ఒక కేసు గురించి వాదిస్తూ ఉంటారు, ఏదో ఒక కేసు గురించి. ఆ వాది వాదించిన అన్ని కూడా ఆయన చూసిన తర్వాత ఫైనల్ గా ఒక నెలకో లేకపోతే రెండు రోజులకో పది రోజులకో లేకపోతే పది సంవత్సరాలకో ఎన్ని సంవత్సరాలకో మొత్తం మీద తీర్పు బయటకు వస్తుంది. న్యాయ అదే న్యాయపీఠం మీద కూర్చున్న న్యాయాధిపతి ద్వారాగా. అవునంటారా? అలా జరుగుతుంది కోర్టులోను.
అయితే ఇక్కడ చూడండి, న్యాయపీఠం మీద కూర్చున్నటువంటి ఆ ఆ పిలాతు గారు, ఆ జడ్జి యేసు ప్రభుకి న్యాయం తీర్చాలి, అక్కడ న్యాయం తీర్చాలి. అయితే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు పెడుతున్నారు వాళ్ళందరూ కూడా. అంటే యేసు ప్రభులో యేసు ప్రభులో ఏ తప్పిదము కూడా లేదు, యేసు ప్రభులో ఏ తప్పిదము కూడా లేదండి. దేవునామానికి స్తోత్రం, హల్లెలూయా. అదే మనం ఇంతకు ముందు ఎన్నో మాటలు వింటున్నాం కదా, ఎన్నో అదే సిలువలో పలికినటువంటి మాటలు అవన్నీ కూడా లేఖనము నెరవేరినట్లు ఇదంతా కూడా జరుగుతుంది, జరగాలి. దేవుని నామానికి స్తోత్రం అండి. అయితే న్యాయపీఠం మీద కూర్చున్న వాటి కూర్చున్న ఆ పిలాతు గారు చూడండి, భార్య ఆ స్వప్నంలో ఆవిడ చూస్తుంది, ఆ ఆ నీతిమంతుని గురించి ఆమె విన్నది, ఆ రాత్రి విన్నదండి.
షర్మిల
అయితే భర్తకి పంపిస్తుంది. మరి లోకంలో అంటే ఇప్పుడు మన దేశంలో, మన యొక్క ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఈ తీర్పులు తీర్చేటువంటి న్యాయాధిపతులు న్యాయం తీర్చేటువంటి అంటే ఫైనల్ గా వాది వాదోపవాదాలు జరిగిన తర్వాత ఫైనల్ గా తీర్పు తీరుస్తారు. అంటే ఇతనికి ఉరి శిక్ష వేయండి, లేకపోతే ఇతనికి ఒక ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తిహార్ జైల్లో శిక్ష వేయండి, లేకపోతే పది సంవత్సరాలు వేయండి అని ఫైనల్ గా తీర్పు తీరుస్తారండి. చూడండి, న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి
షర్మిల
భార్య మాటగానే భార్య మాటగానే లేకపోతే తన కుమారులు కుమారుల మాటగానే, కుమారుల యొక్క భార్యలు అంటే ఆ పిలాతు గారికి ఒకవేళ కుమారులు ఉంటే కోడళ్ళ మాట కానీ, కుమారుల మాట కానీ, భార్య మాట కానీ, బంధువుల మాట కానీ, అన్నదమ్ముల మాట కానీ, అక్క మాట కానీ, ఎవరి మాట కూడా ఎవరి మాట కూడా వినకూడదండి. అది వాళ్ళ న్యాయపీఠం మీద ఆ అధికారం పుచ్చుకునేటప్పుడు తీసుకునేటువంటి నిర్ణయం అండి. దేవునామానికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, న్యాయపీఠం మీద కూర్చున్నటువంటి ఆ పిలాతు గారు భార్య మాట అక్కడ విన్నట్టుగా మనకి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తామండి. న్యాయపీఠం మీద కూర్చున్నటువంటి వ్యక్తి ఎవరి మాట కూడా వినకూడదు. అంటే రికమెండేషన్ పరంగా వస్తాయి కదా కొన్ని కాల్స్, అంటే ఫోన్లు, అంటే ఆ టైంలో ఫోన్లు గట్రా లేవు, లెటర్ రాసి పంపించుంటుందండి పిలాతు యొక్క భార్య ఆ న్యాయపీఠం మీద కూర్చున్నటువంటి పిలాతు గారికి. చూడండి అక్కడ మరి ఆ ఆమె మాట్లాడుతుంది అక్కడ మంచి అదే అక్కడ ఆ, అతడు చూడండి అక్కడ వాక్యం, అతడు న్యాయపీఠం మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దున ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితేనని అతని వద్దకు వర్తమానము పంపాను. ఏమంటే ఈ వర్తమానం భార్య పంపినప్పుడు న్యాయపీఠం మీద కూర్చున్నటువంటి పిలాతు గారు వినాలా వినొద్దా? మీరు చెప్పండి అమ్మా, వినాలా? వినకూడదండి. అంటే అక్కడ జస్టిస్ గా ఉన్నటువంటి పిలాతు గారు తన భార్య కానీ, తన కుమారులు కానీ, కోడలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ ఎవరు అబ్జెక్షన్ పెట్టినా అబ్జెక్షన్ లెటర్ అంటే ఆ నీతిమంతు అంటే యేసు ప్రభుని తప్పించమని ఆ మాటలు ఏవి కూడా వినకూడదండి. అతను పిలాతు న్యాయపీఠం మీద కూర్చున్నటువంటి వ్యక్తి వినకూడదు. అది జస్టిస్ కి ఉన్నటువంటి అదే ధర్మం, అది అదే అదే అది ఒక అదే న్యాయ సూత్రం. అది వాళ్ళు వినకూడదు, ఎవరి మాట కూడా వాళ్ళు వినకూడదు. చూడండి ఇక్కడ మరి భార్య లెటర్ పంపించినప్పుడు ఇక్కడ నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. నిజంగా వాస్తవమేనండి అది. యేసు ప్రభులో ఏ తప్పిదం కూడా లేదు. యేసు ప్రభు మనందరి దోషాలను బట్టి ఈ ప్ర ఈ భూమి మీద మా మనిషి అనేటువంటి ప్రతి ఒక్కరి కొరకు ఆయన ఏ పాపము ఎరిగినటువంటి ప్రభువారు ఆయన అన్యాయపు తీర్పు నొందిన వాడే కలువరి శిలువలో ఆయన మరణించారండి. ఆయన ద్వారాగా స్వస్థత పొందుకున్నటువంటి వారు, ఆయన ద్వారాగా మేలులు పొందుకున్నటువంటి వారు కూడా ఆ గుంపులో కేకలు వేశారండి, ఈయన్ని సిలువేయండి, ఈయన్ని సిలువేయండి, సిలువేయండి అని. ఆ గుంపులో కూడా ఉన్నారండి ఆయన ద్వారాగా పొందుకున్నటువంటి వారు. మరి తన ప్రజలే యూదులే యేసు ప్రభు వారిని సిలువకు అప్పగించారండి. ఇక్కడ చూడండి, ఆ భార్య అంటదండి, న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దున్న ఆయనను గూర్చి నేను కలలో కలలో మిక్కిలి బాధపడితే. ఎవరు తెలియజేశారండి ఆమెకి? భార్యకి ఎవరు తెలియజేశారు? దేవుని యొక్క ఆమె కళ వచ్చింది, కళ వచ్చింది, అలాగా కళ వచ్చింది. మనం కూడా ఎన్నోసార్లు కళలో వస్తూ ఉంటాయి. ఏదైతే అదే దేని గురించి అయినా మనం ఎక్కువగా అదే కాన్సన్ట్రేషన్, అదే ఆ ఆలోచన కలిగి ఉంటే మనం నిద్రపోయినప్పుడు అదే మళ్ళా కలలో తిరుగుతూ ఉంటుందండి, తిరుగుతూ ఉంటుంది. చూడండి ఇక్కడ అలా తిరిగినటువంటి కళ కాదండి పిలాతు భార్యకు వచ్చినటువంటి కళ. నిజంగా దేవుని యొక్క అక్కడ స్వప్నం ద్వారాగా దేవుడే ఆమెకు తెలియ ఈయన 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 నీతిమంతుడు, ఈయనలో ఏ తప్పిదము కూడా లేదు. లేఖనాలు కూడా మనకి సెలవిస్తూ ఉంటాయండి. యాభై మూడవ యెషయా రాసినటువంటి యాభై మూడవ అధ్యాయంలో కూడా ఒకసారి చదువుదామండి. కొన్ని వచనాలు అందులో మంచి మాటలు మనకి కనబడతాయండి. ప్రభువుని గురించినటువంటి మాటలు అక్కడ చూడండి. అక్కడ రెండో వచనం, లేత మొక్క వలెను తీసారమ్మా, తీసాం. లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూసి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును, ఆయన మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. చూడండి ఐదవ వచనంలో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడిన, మన దోషములను బట్టి నలుగొట్టబడి నలుగొట్టబడిన. ఆ మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడిన. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవునామానికి స్తోత్రం అండి. హల్లెలూయా. లేత మొక్క వలె నిజంగా యేసు ప్రభు యేసు ప్రభు వారు ఆయన చిన్నప్పటి నుంచి కూడా అసలు ఎంత లేత మొక్క అంటే లేత మొక్క, చిన్న మొక్క మనం తీసుకున్నట్లయితే అది ఎంత స్మూత్ గా ఉంటుందండి, చాలా స్మూత్ గా. అంటే ఆయన పెరుగుదల, ఆయన యొక్క జీవితం అలాగా పెరిగాడండి. ఆయన అంత స్మూత్ గా పెరిగాడు ఆయన. నిజంగా ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు తల్లిదండ్రులకు ఎంతో విధేయుడిగా ఉండి యేసు ప్రభు వారు చివరి మూడున్నర సంవత్సరాలు తండ్రి అయిన దేవుని పని అంటే సువార్త పరిచర్యలో ఆయన రేయనక పగలనక ఆయన సువార్త పరిచర్య చేస్తూ ఎంతో మందిని ఆయన స్వస్థపరిచారండి. ఎంతో మందిని ఆయన దెయ్యాలు పట్టు దెయ్యాల చేత పీడింపబడే వారిని, తర్వాత ఎన్నో రకాలుగా బాధింపబడేటువంటి వారందరిని కూడా ఆయన స్వస్థపరిచారండి. చివరికి ఆయన ద్వారాగా మేలులను పొందుకున్నటువంటి వారే ఆ గుంపులో కేకలు వేస్తున్నారండి.
ఈయనను సిలువేయండి, సిలువేయండి, ఈయన ఎంత మాత్రం కూడా మరి పిలాతోటి చాలా మంది వాళ్ళు కేకలేసి చెప్తున్నారండి, ఈయన ఎంత మాత్రం కూడా విడుదల చేయొద్దు, సిలువేయండి, సిలువేయండి అని. నిజంగా చూడండి, అక్కడ భార్య కూడా చెప్తుంది చట్టవిరుద్ధంగా, అంటే చెప్పకూడదు చెప్పకూడదు భర్తకి ఆ మాట. అయినప్పటికీ కూడా భార్య కూడా స్వప్నంలో దేవుని దూత ద్వారా హెచ్చరింపబడి భార్య కూడా అక్కడ చెప్తుంది, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, నేను ఈ ఈ ప్రొద్దున్న ఈ ప్రొద్దున ఆయన గురించి నేను కలలో విన్నానని చెప్తున్నాను. దేవునామానికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయనలో ఏ తప్పిదము కూడా లేదండి. దేవునామానికి స్తోత్రం, హల్లెలూయా. అయితే మనందరి దోషాలను బట్టి, మనందరి అపరాధాలను బట్టి, మనం చేసినటువంటి హేయమైన ప్రతి నీచ కార్యాలను బట్టి ఏ పాపం ఎరగని యేసుప్రభు వారు కలువరి శిలువలో ఆయన బలియాగమయ్యారండి మనందరి నిమిత్తం. మరి ఈ దినాల్లో ప్రియ సహోదరి సహోదరులారా, ఏ యేసు ప్రభు వారిని నిజంగా చాలా మంది ఈ దినాల్లో మనం ఈ సెల్లో యూట్యూబ్లో చూస్తూ ఉంటుంటే చాలా మంది ఎన్నో రకాలుగా ప్రభు వారిని దూషిస్తున్నారండి. ఒక మరి మనం ప్రభు నమ్ముకున్నటువంటి ఆ, ఆయన పిల్లలముగా ఆ దూషణ మాటలకు మనం ఎంతో బాధపడతాం. అయినప్పటికీ కూడా దేవుడు చూడండి, ఒక మంచి మాట మనం చూస్తామండి. దేవుడు హతసాక్షులు హతసాక్షులుగా ఎంతో మంది దేవుని కొరకు చనిపోతున్నారండి. దేవుని కొరకు, దేవుని యొక్క పరిచర్యలు చూడండి. ఒక ఒక మాట మనం చూ చూద్దామండి. ఆరవ అధ్యాయం ప్రకటన గ్రంథంలో మంచి మాట అండి అది. మొన్న చదువుకున్నాం కూడా ఆ మాట. ప్రకటన ఆరో అధ్యాయంలో ఎక్కడమ్మా అది? ఆరు పదో ఆరో అధ్యాయము చూడండి, చదువు. వారు వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయే మా రక్తము నిమిత్తము భూ నివాసులకు ప్రతిదండన చేయకయో ఉందువని బిగ్గరగా కేకలు వేశాను. బిగ్గరగా అంటే ఎంత గట్టిగా కేకలు వేస్తున్నాడంటే బలిపీఠం క్రింద హతసాక్షులు అయినటువంటి, అంటే చంపబడినటువంటి వారు, దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క సేవలో ఎంతో మంది చంపబడ్డారండి. ఆ చంపబడినటువంటి వారు ఆ బలిపీఠము క్రింద వారు కేకలు పెడుతున్నారండి, నాదా ప్రభువా, ఎంతవరకు నీవు భూ భూ నివాసులకు అంటే చంపబడిన వారి నిమిత్తం నిమిత్తము ఎందాక నీవు ఊరకుంటావు, తీర్పు ఎప్పుడు తీరుస్తావు ప్రభా అని వారు కేకలు పెడుతున్నారండి బిగ్గరగా. చూడండి, అక్కడ బిగ్గరగానే మాట చూడండి. ఆ తర్వాత వచనంలో చూడండి, పదకొండవ వచనంలో తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను, మరియు ప్రతి ఒక్కరు కూడా చూడండి, మంచి మాట అది దేవుని యొక్క వాక్యంలో. వారి వలెనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము విశ్రమింపవలెనని వారితో చెప్పబడెను. దేవుని నామానికి స్తోత్రం అండి. అంటే హతసాక్షులుగా ఇంకా చంపబడేటువంటి వారు ఇంకా ఉన్నారండి. అక్కడ దేవుని యొక్క వాక్యం అక్కడ వారితో మాట్లాడుతుందండి హతసాక్షులతో. నాదా, ఎంతవరకు నీవు చూస్తూ ఊరుకుంటావు ప్రభువా, వారిని చంపే వారిని లాగివేయి ప్రభువా, భూమి మీద వారు జీవించడానికే అర్హులు కాదు, వారిని లాగివేయి ప్రభువా అని అక్కడ హతసాక్షులైనటువంటి పాస్టర్స్, దేవుని యొక్క సేవకులు అక్కడ దేవునికి మొరపెడతా ఉంటే పరలోకంలో ఆ బలిపీఠం కింద దేవుడు చెప్తున్నాడండి, సహదాసుల యొక్క లెక్క అంటే మీతో సేవ చేసేటువంటి వారు ఇంకా వారి లెక్క ఇంకా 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 చంపబడే వారు ఇంకా చాలా మంది ఉన్నారు, వారి లెక్క ఇంకా పూర్తి అవ్వలేదు నాయన, మీరు అంతవరకు ఊరుకోండి అని అక్కడ దేవుని యొక్క మాట వారితో మాట్లాడిందండి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చాలా మంది ఉన్నారండి. ఈ మధ్యన కూడా ఒక హెచ్చరిక జారీ చేశారండి పాస్టర్స్ మన తెలుగు రాష్ట్రాల్లోనూ మరి మన భారతదేశంలోనూ కానీ మొత్తం నూట ముగ్గురు ఉన్నారంటండి. మరి ఎవరెవరో ఏంటో తెలియదు. అయితే కొంతమంది బయటకు వస్తున్నారా బయటకు వస్తున్నారా ఇంకా అదే వాక్యాన్ని బట్టి అయితే వారి గురించి ఇప్పుడు మొన్న దేవుని యొక్క సేవకులు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు కదా. నిజంగా వారి చనిపోవటం వలన చనిపోయిన తర్వాత ఎక్కువ దేవుని యొక్క పరిచర్య జరుగుతుందండి. దేవుని యొక్క సేవ ఎక్కువగా జరిగింది, దేవుని యొక్క మాటలు ఎక్కువగా వినపడుతున్నాయి. వారు చేసినటువంటి మంచి కార్యాలన్నీ కూడా దేవుని కొరకు ఆయన కష్టపడినటువంటి ఆ ఆ సేవ అంతటి గురించి ఎక్కువగా మరి ప్రకటింపబడుతుంది. దేవుని నామానికి స్తోత్రం అండి, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఎన్నో మాటలు మనకు కనపడతాయండి దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు. అంటే లేఖనాలు ఎన్నో నెరవేరుతూ ఉన్నాయి యేసు ప్రభువుని గురించినటువంటి లేఖనాలు. అయితే మనం చేయవలసింది ఏంటంటే ఈ దినాల్లో ఎక్కువగా ప్రార్థన. అయితే లోకములో మీకు శ్రమ అయినను ధైర్యము తెచ్చుకొనండి. ఈ లోకంలో ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు వేదనలు ఎన్నో ఉంటాయండి. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా దేవుని దేవుని కొరకు పేతురు భక్తుడు అంటాడు, కొంచెము కాలము మీరు శ్రమ పడిన తరువాత తానే మిమ్మును తానే మిమ్మును పూర్ణులుగా పూర్ణులుగా ఆయన సిద్ధపరుస్తాడండి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ పిలాతు భార్య నిజంగా ఎంత స్త్రీ అయినా సరే స్త్రీ అయినా సరే ధైర్యంగా నిలబడి తన భర్తకు ఆ న్యాయపీఠం మీద కూర్చున్న కూర్చున్నటువంటి పిలాతు గారికి లెటర్ పంపి, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. నిజంగా యేసు ప్రభు వారిలో ఏ తప్పిదము కూడా లేదండి. దేవుని నామానికి స్తోత్రం. తండ్రి అభీష్టం ఆయనను నలగగొట్టుట. యేసు ప్రభు మనందరి కొరకు ఆయన గంగరాజ్ మాస్టరు చెప్పారండి, మనందరి కొరకు ఆయన శరీరం అంతా కూడా నాగటి చాళ్ళ వలె దున్నబడిందండి. ఆయనకు స్వరూపమైనను సొగసైనను లేదండి. లేత మొక్క వలె ఎండిన భూమిలో ఎండిన భూమిలో లేత మొక్క వలె ఆయన పెరిగాడండి. నిజంగా మనం చూస్తే ఆ కల్వరి గిరి, ఆ కల్వరి కొండ ఫోటో ఉందండి. ఎక్కడ కూడా ఎక్కడ కూడా పచ్చని మొక్క కూడా ఉండదండి. అదంతా రాళ్ళు, రాతితో కూడినటువంటి కొండండి. అటువంటి కొండ మీద యేసుప్రభు వారు నిజంగా ఇటువంటి భయంకరమైనటువంటి ఎండలో ఆ సిలువ భుజం మీద పెట్టుకుని లాక్కెళ్ళి అన్ని దెబ్బలతో రక్తం కారుకుంటా అంటే ఒక్క చుక్క కూడా ఆయన మిగిల్చుకోలేదండి. ఎందుకంటే ఆ శత శతాధిపతి వచ్చి యేసుప్రభు వారిని సిలువేసిన తర్వాత అప్పటికే ఆయన రక్తమంతా కూడా రక్తమంతా కూడా వాడ్చేశాడు. రక్తమంతా కూడా వచ్చేదండి. ఆయన చనిపోయిన తర్వాత చెప్తారండి, అప్పుడు బల్లెంతో పొడిస్తారు. ఆ బల్లెంతో ఒక పోటు పొడిచేటప్పటికే రక్తము నీరు కలిసి వస్తుందండి. నిజంగా మరి మనందరి నిమిత్తం నా దోషాలను బట్టి మన దోషాలను బట్టి ఏ పాపం ఎరిగినటువంటి ఆయన మనందరి కొరకు ఆయన బలైపోయాడండి యేసు ప్రభు వారు. మరి ఈ సత్యాన్ని ఈ సత్యాన్ని ప్రకటించమని యేసు ప్రభు వారు శిష్యులకి చెబితే ప్రతి ఒక్కరూ కూడా, రక్షింపబడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభు వారి శిష్యులేనండి. మీరు సర్వ సృష్టికి వెళ్ళే సువార్తను ప్రకటించండి. అది అందరికీ కూడా వర్తిస్తుందండి ఆ మాట, దేవుని యొక్క మాట. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. యేసు ప్రభు వారి శిష్యులందరూ కూడా హతసాక్షులేనండి. ఇంకా చాలా మంది హతసాక్షులుగా దేవుని కొరకు చనిపోయారండి. మనం అటువంటి భయంకరమైనటువంటి శ్రమలు మనకు రాలేదు కానీ ఇంకా ముందు తప్పకుండా తప్పకుండా వస్తాయండి. అందరూ కూడా ఎక్కువ మెలకువగా అణుకువ కలిగి ప్రార్థన ద్వారాగా మనము బలపడుతూ ఉన్నామండి. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మరి యేసు ప్రభు వారు మరి మంచి మాట సమాప్తమైనదని ఆ మాట ఎందుకు పలుకుతారంటే, ఆయన వచ్చిన పని ఆయన వచ్చిన పని నెరవేర్చడం. అయితే మనము రక్షింపబడిన తరువాత రక్షింపబడిన తరువాత అండి, అంటే లోకంలో ఉన్నటువంటి వారు వేరు, ప్రభుని సొంత రక్షణగా అంగీకరించి ఆయన పిల్లలుగా ఎదుగుతున్నటువంటి మనం వేరండి. ఎందుకంటే మనం లోకంలో ఉన్నటువంటి వారైతే వారు వేరే సంగతి, వాళ్ళ గురించి మనకి అనవసరం, సువార్త చెప్పడమే కానీ వారు ఏం చేస్తున్నారో ఏంటో మనం వాళ్ళని అనటానికి కూడా మనం సరిపోయేటువంటి వాళ్ళం కాదు. అయితే యేసు ప్రభువుని యేసు ప్రభు ద్వారా రక్షించబడినటువంటి మనము బాధ్యత కలిగి ఆత్మీయంగా విశ్వాసంలో స్థిరపడుతూ ఆయన రాకడకు సిద్ధపడుతూ మనం కొంతమందినైనా ప్రభులోనికి లాగే వారముగా మనము ఉండాలండి. దేవునామానికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకనే ప్రభు వారు సమాప్తమైనది, మరి మనము కూడా ఆ మాట అనేలాగా ఉండాలండి మన యొక్క విశ్వాస జీవితం. దేవునామానికి స్తోత్రం అండి, హల్లెలూయా. పాస్టర్ గారు లేచారు, లేచారంటే మనం అర్థం చేసుకోవాలి ఇంకా. మరి అందరికీ వందనాలండి. దేవుడి కొద్ది మాటలను మన యొక్క వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన అంటే నాలుగు ముక్కలు. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తి గల దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామములో వందనాలు స్తోత్రాలు తండ్రి. మీ సన్నిధిలో ప్రభువా, మీ సన్నిధిలో నీ బిడ్డలైనటువంటి వారందరితో పాటు గడిచిన గుడ్ ఫ్రైడే నుండి ఈ గుడ్ ఫ్రైడే వరకు కూడా నన్ను మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధి భాగ్యాన్ని మీరు అనుగ్రహించారు. ఈ రీతిగా కొద్ది సమయం నీ బిడ్డలందరితో కూడా ప్రభా మీ మీ యొక్క మాటలు, సిలువలో మీరు పలికినటువంటి మాటలు, ఏడు మాటలు ధ్యానంలో ప్రభా మరి మేమైతే వెనకబడ్డాం కానీ నేనైతే వెనకబడ్డాను కానీ ప్రభా నీ బిడ్డలు ఎంతో మంది ఏడు మాటల వివరణ ప్రభా వారు విన్నారు. ప్రభా విన్న నీ బిడ్డలందరిని బట్టి వారి కుటుంబాలను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇప్పుడు మిగతా మిగిలిన సమయాన్ని కూడా ప్రభు వచ్చిన బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు జరిగించి మహిమ పొందుకోమని, నీ దీన దాసులు ఆస్కర్ గారిని బలపరచమని, మీరే తోడైన మీ ఆత్మచేత నింపి మీరు నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
వందనండి బ్రదర్, వందనండి. సారీ, నేను లేచిపోయినది ఎందుకంటే నిట్టోళ్ళు ఒక.